Hi friends, welcome to my YouTube channel. ఈరోజు దుర్గాదేవి ఆరవ రోజు అన్నమాట. చూడండి, అమ్మవారు ఎంత చక్కగా అలంకరించబడినారో. ఈరోజు దుర్గాదేవి గురించి మరికొన్ని విషయాలు మీతో పంచుకుందామని చెప్పి వీడియో తీస్తున్నాను. దుర్గామాత దేనిని సూచిస్తుంది అంటే ఆమె రక్షణ, బలము, మాతృత్వము, విధ్వంసము మరియు యుద్ధాలతో ముడిపడి ఉంది. దుర్గా పురాణం శాంతి, శ్రేయస్సు మరియు ధర్మాన్ని బెదిరించే చెడులు మరియు దెయ్యాల శక్తులను ఎదుర్కోవడంలో చుట్టూ కేంద్రీకృతమైంది. చెడుపై మంచి శక్తిని సూచిస్తుందన్నమాట. దుర్గామాత 9 రూపాలు దేనిని సూచిస్తాయి అనేది తెలుసుకుందాము. ఈ 9 రోజులలో ప్రజలు దుర్గాదేవి యొక్క 9 రూపాలను పూజిస్తారు. రూపాలలో మా శైలపుత్రి, మా బ్రహ్మచారిణి, మా చంద్రఘంట, మా కుష్మాండ, మా స్కందమాత, మా కాత్యాయని, మా కాలరాత్రి, మా మహాగౌరి మరియు మా సిద్ధిరాత్రి అనే రూపాలు ఉన్నాయన్నమాట. ప్రతి రూపం కూడా ఒక ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. దుర్గాదేవి ఎలా ఏర్పడింది అనేది తెలుసుకుందాము. చూడండి, ఎంత చక్కగా అలంకరించారో. దుర్గాదేవి ఎలా ఏర్పడిందంటే బ్రహ్మ, విష్ణువు, శివ త్రిమూర్తులతో కలిసి 10 చేతులతో శక్తివంతమైన స్త్రీ రూపాన్ని సృష్టించారన్నమాట. దుర్గా పవిత్ర గంగా జలాల నుండి ఆత్మగా ఉద్భవించినప్పుడు దేవతలందరూ కలిసి ఆమెకు భౌతిక రూపం ఇచ్చారంట. ఆమె ముఖము శివునిచే సృష్టించబడింది. ఆమె మొండెము ఇంద్రునిచే రూపించబడినదన్నమాట. దుర్గామాత తండ్రి ఎవరంటే, తండ్రి పేరు హిమవాన్ రాజు. దుర్గామాత తండ్రి అన్నమాట. అందుకే ఆమెను శైలపుత్రి అని పిలుస్తారు. అయితే ఆమె విశ్వం సృష్టికి ముందు కూడా ఉనికిలో ఉంది, కానీ ఇప్పటికీ ఆమె జన్మించింది. కాబట్టి రాజు హిమవాన్ మరియు రాణి మేనవతి ఆమె తల్లిదండ్రులు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో పంచుకున్నాను అనమాట. మళ్ళీ రేపటి వీడియోలో ఇంకా కొన్ని విషయాలతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే please like and share and comment. Thank you.